హలో అండి, రైతు పంట ఛానల్కు అందరికీ స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్లో జరుగుతున్న తెలంగాణ ఈవెంట్ ఆర్గనైజర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న 15th grand nursery Mela జరుగుతున్నది. దీంట్లో nursery కి సంబంధించిన మొక్కలు, గార్డెనింగ్ మొక్కలు కానీ, అదేవిధంగా మనం ఎక్కడైనా nursery మొక్కలు కానీ పెట్టుకోవడానికి వివిధ రకాల బోన్సాయి మొక్కలు కానీ, మంచి మంచి మొక్కలు, అదేవిధంగా పెరిగేవి హైబ్రిడ్ మొక్కలు, దానికి సంబంధించిన బయో ఫెర్టిలైజర్స్ కూడా, దానికి సంబంధించిన కెమికల్స్ కానీ, బయో ఫెర్టిలైజర్స్ కానీ, దానికి సంబంధించినవి జీవామృతం, ఇలాంటివి నేచురల్ ఫార్మింగ్ ఎలా చేయాలి అనేవి దానికి సంబంధించినవి చాలా ఉన్నాయి. అయితే స్టాల్స్ అయితే ఇక్కడ వచ్చింది. దాంతోపాటు ఇంకా మనకు గార్డెనింగ్లో ఉపయోగించే వివిధ రకాల తొట్టి ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా ఇంప్లిమెంట్స్, యాక్సెస్ ఏ విధంగా మనం ఆ గార్డెనింగ్ చేసుకోవడానికి వివిధ రకాలైన పనిముట్లు ఏవైతే ఉన్నాయో, ఆ టెర్రాస్ గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఏదైతే మిద్దె తోటలు ఉన్నాయో వాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్గా ఉన్నాయి. ఏదో పట్టణ ప్రాంతాల్లో ఎవరైతే గార్డెనింగ్ చేస్తూ ఉంటారో టెర్రాస్ గార్డెనింగ్, వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంది. రకరకాలుగా హైబ్రిడ్ మొక్కలు మనకు ఎప్పుడు చూడనటువంటి కూడా ఈ గ్రాండ్ nursery మేళాలో అయితే మనకు కనిపిస్తున్నవి. చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఈ నెక్లెస్ రోడ్లో జరుగుతున్న 15th grand Mela Telangana ఈ ఈవెంట్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఎవరైనా వచ్చి చూసినట్లయితే మంచిగా మొక్కలు అయితే తీసుకెళ్ళచ్చు. అదేవిధంగా కూడా చాలా నూతన పద్ధతులు ఏ విధంగా ఉన్నాయో అవి కూడా తెలుస్తాయి అన్నట్టు. Thank you అండి.
హాయ్ సార్, ఇది నవరత్న క్రాప్ సైన్స్. ఇది మాది బ్రాంచ్ వచ్చి చర్లపల్లిలో ఉంది. ఇది మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇదంతా ఆర్గానిక్సే, ఆర్గానిక్ మెటీరియల్ ఉంటుంది మాది. ఏది కెమికల్ మేము యూజ్ చేయము. సో మాది ఒక ప్రోడక్ట్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది రోజ్ మిక్స్ అండి. ఇది అన్ని రోజెస్కి ఇంకా వేరే పూల మొక్కలకు కూడా బాగా వర్క్ చేస్తుంది. ఇందులో గ్రోత్ ప్రమోటర్స్ ఉంటుంది. రోజెస్ అనేది పెద్ద పెద్ద సైజులో కలర్ ఇంకా స్టెమ్ కూడా మంచిగా వచ్చేటానికి బాగా వర్క్ చేస్తుందండి. ఇది organic, pure organic. Only roses కాకుండా లిల్లీ, చామంతి, ఏ ఫ్లవర్స్కైనా మనం వేసుకోవచ్చు. ఇది వచ్చేసి 500 గ్రామ్స్ సార్, 200 పాట్స్కి వస్తుంది. ఇది జస్ట్ 2 స్పూన్స్ సాయిల్లో వేసుకుంటే చాలు. మనకి ఫ్లవర్స్తో పాటు పక్కన బర్డ్స్ కూడా ఉంటాయి కదా సార్, అవి కూడా మీకు గ్రోత్ ఇవ్వటానికి ఇది హెల్ప్ చేస్తుంది సార్. అలాగే మన దగ్గర ఫ్రూట్ మిక్స్ ఉంది. అన్ని వెజిటేబుల్స్, అదేమంటారు, అన్ని ఫ్రూట్స్ కోసము మనం ఇది ఏమంటారు మ్యానుఫ్యాక్చరింగ్ చేసాము.
పండ్ల మొక్కలు,
పండ్ల మొక్కలు ఏవైతే మనం సపోటా ఏవైనా ఏ ఫ్రూట్ దానికైనా వేసుకోవచ్చు. పెద్ద కాయలు ఏమంటారు ఫ్రూట్స్ సైజు పెద్దగా పెంచుతుంది. సీడ్ సైజు కూడా పెద్దగా పెంచడానికి ఇది ఉపయోగపడుతుంది అండి. అలాగే మన దగ్గర వెజ్ మిక్స్ ఉంది. వెజ్ మిక్స్ అంటే పెరట్లో మనం కూరగాయలు పెంచుకుంటాం. కూరగాయలు ఇప్పుడు చిక్కుడుకాయలు ఇంత ఇంత సైజు వస్తున్నాయి అంటారు చాలా మంది. సో ఇది వాడి చూడండి, వాడిన తర్వాత మీకు పెద్ద సైజులో రావడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది సార్.
తాళ్ళు గింజ రాదు.
పాల గింజ ఏ గింజలు ఉన్నా కానీ పెద్ద సైజులో రావడానికి ఇది హెల్ప్ చేస్తుంది. అలాగే పాలకూర ఏవి గ్రీన్ వెజిటేబుల్స్కైనా కానీ ఇది బాగా వర్క్ చేస్తుంది సార్. ఇది భూరత్నం.
నవరత్న క్రాప్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో మా దగ్గర బయో పెస్టిసైడ్స్ ఉన్నాయి సార్, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి, ప్లస్ మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయి, వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. దాంతోపాటు మేము బయో పెస్టిసైడ్స్తో పాటు బయో ఫంగిసైడ్స్ కూడా ఇస్తున్నాం, ప్యూర్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాం. ఇదంతా మా ఓన్ మ్యానుఫ్యాక్చరు. మేము 100% వర్క్ చేసి రైతుకు ఉపయోగపడే తత్వంగా మేము ఈ ప్లాంట్లో వర్క్ చేయబడుతుంది. కాబట్టి మీకు ఒకటి చెప్తాను, ఎలినా ప్లస్ ఉంది. ఎలినా ప్లస్ ఒక 1 లీటర్ వాటర్లో 3 ml వేసి స్ప్రే చేసినట్లుంటే మీకు 100కు 100% పూత బాగా వస్తుంది. అదే micro nutrients formula 6, micro nutrients formula 6, దాంతోపాటు మొక్క ఏదైతే కొంచెం జెడ్స్ గురై ఉంటుందో దాంతోపాటు మేము ఒక గ్రోత్ ప్రమోటర్ కూడా ఫ్రీ ఇస్తున్నాం మైక్రో న్యూట్రియంట్స్తో పాటు. అది 250 ml మేము ఒక లీటర్ నీటికి ఒక 10 ml 10 ml వేసుకుని స్ప్రే చేసుకుంటే మైక్రో న్యూట్రియంట్స్ ప్రాబ్లమ్స్ రాకుండా మళ్ళీ మొక్క పెరుగుదల కానీ పచ్చదనం రావడానికి ఇంకో బాటిల్ దాంతో ఫ్రీ ఇస్తున్నాం సార్. అలాగే ఆర్గానిక్ ఫర్టిలైజర్ మేము ఒక 25 రకాలు ఫర్టిలైజర్ అన్ని దీంట్లో కల్పిస్తున్నాం. ఫార్మర్కి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళ ఆర్గానిక్ దిక్కు వెళ్ళినట్లుంటే వాళ్ళ దిగుబడి కానీ వాళ్ళ మొక్క పెరుగుదల కానీ అన్ని విధాలుగా తోడ్పడుతుంది ఆర్గానిక్ ఫర్టిలైజర్. మేము ఆర్గానిక్ వర్మి కాంపోస్ట్ కూడా ఇస్తున్నాం సార్. ఈ వర్మి కాంపోస్ట్ చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకు. అంటే మిగతా వాళ్ళు తయారు చేసేదానికంటే మేము డిఫరెంట్గా అంటే ఉపయోగపడే తత్వంగా తయారు చేస్తున్నాం. ఈ వర్మి కాంపోస్ట్ మిగతా వాళ్ళకంటే మనది బాగా పనిచేస్తుంది.